ఉండాలి.
హ్మ్.
అయ్యి చెప్పినప్పుడు నోట్ చేసుకుని వాళ్ళ వాళ్ళ డిపార్ట్మెంట్లు అయ్యి ఫాలో అప్ చేయాలనేది.
హ్మ్. హ్మ్.
తర్వాత అది పోయి అక్కడ మాట్లాడతారు, ఎవరో ఒక ఇన్ఛార్జి మంత్రి పెడతారు, ఆ మంత్రి రాసుకుని కన్సర్న్ మేము చెప్తూ ఉంటారు.
హ్మ్. హ్మ్.
అది ఎప్పుడు జరిగిన పాపాన పోల.
హ్మ్.
జీరో అవర్ అది ఉంటుంది, క్వశ్చన్ అవర్ ఒకటి, ప్రశ్నోత్తరాల ద్వారా అడిగి మనకు కావాల్సింది మన నియోజకవర్గం మీద అటెన్షన్ డైవర్ట్ చేసుకోవడం లేదా పని జరిగేలా చూసుకోవడం, ఇది బాధ్యతాయుతమైనటువంటి.
హ్మ్. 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 హ్మ్.
ఈ రెండు కాకుండా వాయిదా తీర్మానం అని ఒక సిస్టమ్ ఉంటుంది.
హ్మ్.
ఈ వాయిదా తీర్మానం ఎందుకు పెడతారంటే, అసలు మొట్టమొదట ఈ ఉద్దేశం పెట్టింది ఏంటంటే, వాయిదా తీర్మానం అనేటటువంటిది అంతా మనం పరిపాలనలో పడిపోతుంటాం, అర్జెంటుగా సభ దృష్టికి తీసుకురావాల్సినటువంటి ఒక అంశం అత్యవసరంగా, దాని మీద సభలో అప్పటికప్పుడు చర్చించి ఓ పరిష్కారం కనుగొనేటటువంటి అంశాన్ని వాయిదా తీర్మానం ద్వారా తీసుకురావాలి. అది ఒకనాడు ఆ సంప్రదాయం తీసుకొచ్చింది ఏంటంటే, తుఫాన్లు వచ్చినప్పుడు, వరదలు వచ్చినప్పుడు, లేదా ఏ బస్సు యాక్సిడెంట్ జరిగిందో, ఏ రైలు యాక్సిడెంట్ జరిగిందో, అట్లాంటి అర్జెంట్ ఇన్ఫర్మేషన్ని సభలో చెప్పి దాని మీద చిన్నపాటి చర్చ చేసి ఓ పరిష్కారం కనుగొనడం. అంటే మనం ప్రజాస్వామ్యం అంటే సామూహికం అంటాం కదా, ఇండివిజువల్ అనం కదా, ఒక పార్టీ ప్రభుత్వం అనకూడదు, అది ప్రభుత్వం ప్రభుత్వంగా ఉండాలి అన్నటువంటి కాన్సెప్ట్ కొద్దీ అది పెట్టారు.
హ్మ్. అవును. అవును. హ్మ్.
తర్వాత అది పోయి విభజన రాజకీయాలు అప్పుడు బిగినయ్యి, తెలంగాణ వాళ్ళని ఆంధ్ర వాళ్ళు మాట్లాడనీయలేదని, ఆంధ్ర వాళ్ళని తెలంగాణ వాళ్ళు మాట్లాడలేదు, ఇది ఒక రచ్చ బిగినాయి. ప్రతిదానికి.